నిరాహార దీక్ష చేసి మనకి భాషా ప్రయుక్త రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రాన్ని 1953లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే ప్రాతిపదికంగా మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా ఇవైనాయి ఏర్పాటు భాషా ప్రాతిపదికంగా ఏర్పాటైనాయి. ముఖ్యంగా మనకి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఆయన చాలా సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. పర్టికులర్లీ స్త్రీ జనోద్ధరణకి, అదేవిధంగా అదే పీడిత జనాలైన హరిజనుల అందరి సంక్షేమం కోసం కూడా ఆయన పాటుపడ్డారు. ఆయన చాలా చిన్న వయసులోనే, అంటే యాక్చువల్గా ఆయన చాలా చిన్న వయసు నుంచి కూడాను ఆ అభ్యుదయ భావాలని అలవర్చుకుని సామాజిక సంక్షేమం కోసం పాటుపడడం జరిగింది. ఈ సందర్భంగా అటువంటి పుణ్యమూర్తిని మనం మరోసారి జ్ఞప్తికి చేసుకోవడము, వారి సేవలకి మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం మన సమాజ సంక్షేమానికి పునరంకితం అవడానికి మనం అందరము ఈ సందర్భంగా మరోసారి అలవర్చుకోవాల్సి ఉంది. ఈ సందర్భంగా నేను కూడా ఈ సెక్టార్ 3 వాస్తవ్యులుగా మనం అందరం కూడాను ఈ ప్రాంత నివాసులుగా ఈ సందర్భంలో కూడా అందరం కలిసికట్టుగా మన అసోసియేషన్ సంక్షేమానికి, అసోసియేషన్ నిర్వహించే ఏ కార్యక్రమానికి కూడా అందరం కూడా తోడ్పాటు అందించి, ఇది సామాజిక పరమైన, ఇది మన సొంత సామాజిక ఆస్తి, అంటే మన పార్క్ అనేది మనందరికీ సామాజిక ఆస్తి. దీన్ని పరిరక్షించుకొని దానికి ముందుగా దానికి సంబంధించి ముందుకు ఇనిషియేటివ్ తీసుకున్న రవి గారు, అదేవిధంగా రాజు గారు, పెద్దలు పాత్రుడు గారు, ఇటువంటి మంచి కార్యక్రమానికి మా అందరికి కూడా ఉద్యోగ నిర్వహణలో మాకు బిజీ అయినప్పటికి కూడా డెఫినెట్గా మాకు అవకాశం ఉన్నంత వరకు కూడా మేము తోడ్పాటు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. Thank you.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సెలబ్రేషన్స్ అండి. ఇవాళ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రాన్ని తేవడానికి ఆయన జీవితాన్నే త్యాగం చేశారు. సో అలాంటిది గుర్తించి మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా ఇవాళ అన్ని చోట్ల దగ్గర దగ్గర 1800 క్లబ్బులు ఉన్నాయండి. అందరూ కూడా చలివేంద్రం ఒకటి ఓపెన్ చేస్తున్నారు ఇవాళ. సో సమాజానికి ఏదో ఒకటి ఉపయోగపడాలి కాబట్టి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు మనకి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏరుకూరి రామకృష్ణ గారు మనకి ఆదేశం ఇచ్చడం ఏంటంటే ఇవాళ అందరూ కూడా చలివేంద్రాలు ఓపెన్ చేయాలని. సో ప్రతి ఒక్క వాసవి క్లబ్ కూడా ఒక చలివేంద్రం ఓపెన్ చేసి ఈ సమ్మర్లో ప్రజలందరికీ ఉపయోగపడుతుందని, అలాగే ఇంకా సామాజిక సంఘ సేవ చేయాలనే ఉద్దేశంతో కూడా మనకి బీద వైశ్యులు ఎవరన్నా పెళ్లి చేసుకుంటే 25,000 రూపాయలు, అలాగే బీద వైశ్యులు ఎవరన్నా చనిపోతే వాళ్ళకి 25,000 రూపాయలు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అందజేయడం జరుగుతుందండి. ఇలాంటి సామాజిక సేవలన్నీ కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ సంవత్సరంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఇవాళ వచ్చిన ఇక్కడ Vasavi club MVP couples and MVP colony members అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.